ఊపిరాగేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. చదువుకున్న స్టూడెంట్సే కదా మేము, మమ్మల్ని కూడా తీసుకెళ్ళి నువ్వు చంపి నువ్వు భూములు లాక్కుంటా అంటే ఓకే యాజ్ it is దానికి ఒప్పుకుంటాం మేము, అంతే, ఇంకేం లేదు. మేము
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చెప్తా ఉన్నాడు కదా, ఒక ఇంటికి ఎవరైతే యువకులు ఉంటారో ఒక ఇంటికి 2000 అంటే మొత్తానికి 2000 ఉద్యోగాలు ఇస్తాము, ఇంటికి ఒక ఉద్యోగం కూడా ఇస్తామని కూడా చెప్తా ఉన్నాడు.
మాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్రీమ్స్ ఉంటాయి సార్. ఇప్పుడు నేను డిగ్రీ చదువుతున్నా, నాకు వేరే డ్రీమ్ ఉంటుంది. సరే నేను ఒక డాక్టరో లేదంటే ఇంకేదో కావాలని నేను అనుకుంటా. నాకు ఫ్యాక్టరీలో పనిచే నువ్వు సీఎం వచ్చి అది పెడతాడు, నేను అందులో వర్క్ చేయాలి అనేసి అయితే నేను చదువుకోలేదు కదా. నేను వేరే ఫీల్డ్లో చదువుకున్నా, నాకు వేరే ఫీల్డ్లో నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను అది చేస్తాను. నా డ్రీమ్ మాకంటూ ఒక గోల్ ఉంటుంది, మేము దానికి చదువుకొని ఉంటాం. కానీ నువ్వు ఇచ్చే కంపెనీలో జాబ్ ఇస్తాను, పెట్టే కంపెనీలో జాబ్ ఇస్తాను, మీరు అందులో మీ అందరికీ నేను ఒక్కొక్కరికి ఒక్కొక్క జాబ్ ఇస్తాను అని అంటే మేము అందులో పని చేసే వాళ్ళం అయితే చదువుకోవడం ఎందుకు మరి? ఇంతవరకు చదువుకొని వచ్చినాం ఎందుకు? మాకు వేరే డ్రీమ్స్ ఉన్నాయి.
అవును
నీ ఫ్యాక్టరీలో పనిచేయడం అదొక డ్రీమ్ పెట్టుకొని మేమైతే రాలేదు.
అవును. ఎప్పుడన్నా జరిగిందమ్మా 10 సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఇలాంటివి
ఇప్పటి వరకు నేను రోడెక్కి ఒక అమ్మాయి, పెళ్లి కాని అమ్మాయి రోడెక్కి మాట్లాడుతుందంటే ఇదే మొదటిసారి నాకు తెలిసినంత వరకు ఈ కొడంగల్ నియోజకవర్గంలో మేము ఇప్పటి వరకు ఎప్పుడైనా వచ్చి మాట్లాడినామంటే ఇది నా ఫస్ట్ టైం.
అంటే కొడంగల్లో?
నేను ఎప్పుడు ఇప్పటి వరకు అసలు ఇంతకుముందు నేను ఎవరో కూడా తెలీదు, కానీ ఇప్పుడు ఎవరు వచ్చినా అరే నువ్వు ఆ రోజు మాట్లాడింది బాధపడ్డది నువ్వేనారా అనేసి ఇలాంటి ఇగో ఇలా గుర్తుపట్టేంత వరకు దిగజారం రోడ్డుకెక్కి మాట్లాడితే తప్ప మా బాధలు కనీసం రోడ్డుకెక్కినా కూడా మా బాధలు కనిపించట్లేదు అసలు. ఇంత ఫైట్ చేస్తున్నాం అసలు, కానీ అరే ఎందుకు అబ్బా, ఎందుకు అర్థమే కావట్లేదు అన్న, నాకైతే అర్థం కావట్లేదు. ఈ భూములు మా పేద ప్రజల భూములే ఎందుకు ఉన్నాయి కదా, చాలా భూములు ఉన్నాయి. అరే వేస్ట్ ల్యాండ్స్ ఎక్కడో ఎక్కడో హైదరాబాద్ చుట్టూ ఎక్కడెక్కడ చాలా ల్యాండ్స్ ఉన్నాయి, మా భూములే ఎందుకు? మీరు తినే ఫుడ్ కూడా అది మేము సంపాదించిన ఫుడ్డే, బియ్యంతో మేము పండించిన పంట పొలాల నుంచి వచ్చిన ఫుడ్డేగా మీరు తింటున్నారు. మరి మా భూములు లేకుండా మీరు ఏం తింటారు? నేను చూపిస్తానన్న మా పొలాలు ఎట్లున్నాయో, నేను ఇంతకు ముందు కూడా చూపించాను. అవి బల్లులు తొండలు వాటికి కూడా పనికిరాని భూములు అయితే మీరు తినే ఫుడ్ మరి బల్లులు తొండల గుడ్లే తింటున్నారా? మేము అదే తింటున్నామా? అదే తిని బతికే వాళ్ళం అయితే ఇంకా మేము ఇంత ఫైట్ సరే దానికే పనికిరాని భూమి అని అన్నారు కదా, పనికిరాని భూమి అయినప్పుడు మేమెందుకు ఇంత పోరాడతాము? పనికిరాని భూమి అయితే ఇచ్చేస్తాం, ఆ డబ్బులు వస్తున్నాయి తీసుకొని వెళ్ళి తిని ఎంజాయ్ చేస్తాం, అంతేకాని పనికొచ్చే భూములని పనికిరాని భూములు అయితే మేము ఇంత ఫైట్ చేయాల్సిన అవసరం అయితే మాకు లేదు కదా. నీ డబ్బులకు ఆశపడి ఇయ్యాము, నువ్వు ఎన్ని ఆశలు చూపించినా మేమైతే ఇచ్చేదే లేదు. చావడానికైనా చేస్తాము, ఇక్కడే చేస్తాము, ఇదే ఊరి గడ్డ మీద చేస్తాం. కానీ నువ్వు ఏ ఊర్లో నేను ఇది ఇస్తాను, నువ్వు అది ఇస్తాను, నేను తీసుకెళ్తానంటే మేము ఏడికి పోయేది లేదు. గొర్రెలం కాదు నువ్వు చెప్పినట్టు తల వంచడానికి మేము మాకంటూ
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావాలనే వీళ్ళకు రెచ్చగొడతా ఉన్నారు అన్నట్టు కూడా ప్రకటిస్తున్నాడు కదా.
రెచ్చగొట్టడానికి
రెచ్చగొడుతున్నారా మీకు ఎవరైనా పార్టీ వాళ్ళు? లేదంటే మీకు కడుపు మంటతో ఆవేదన
మా భూములు పోతున్నాయని మా ఆవేదన మీకు చూస్తే తెలుస్తుంది. అక్కడెక్కడో ఉండి మీరు రెచ్చగొడితే సరే మీరు కూడా వచ్చి మాట్లాడండి, మా బాధలు అర్థమవుతాయి కదా. ఎవరు రెచ్చగొట్టి మాట్లాడాల్సిన అవసరం లేదు. మా భూముల కోసం మేము ఫైట్ చేస్తున్నాం. ఎవరు రెచ్చగొడితే మాట్లాడే మాటలా సార్ మేము? ఎవరు రెచ్చగొడితే ఏడ్చి మరి మాట్లాడాల్సిన అవసరం ఏంటి చెప్పండి సార్? రోడ్డుకెక్కి మాట్లాడాల్సిన అవసరం ఏంటి? ఎవరు డబ్బులు ఇచ్చి మాట్లాడించట్లేదు, ఎవరి బాధలతోని మేమేం మాట్లాడట్లేదు. మా బాధలు మాకే ఉన్నాయి. మీరు ఎన్ని చేసినా, మీరు ఏం చేసినా మేము ఇక్కడే చేస్తాం. ఇదే గడ్డ మీద పుట్టాం మేము. ఇక్కడే మాకు ఇక్కడ చాలా మెమరీస్ ఉంటాయి. మేము ఎక్కడో నేను భూములు ఇస్తాను, అక్కడ వెళ్ళి బతకండి అంటే ఎలా కుదురుతుంది సార్? మాకంటూ ఇక్కడ పుట్టాం కదా, చిన్నప్పటి నుంచి ఇక్కడే అమ్మ నాన్న అమ్మమ్మ తాతయ్య వాళ్ళందరూ ఇక్కడే పెరిగి పెద్దగా వాళ్ళు చనిపోయిన వాళ్ళ చాలా ఉన్నాయి జ్ఞాపకాలు. అవన్నీ ఎక్కడో ఇస్తే మేము అక్కడికి వెళ్ళి బతుకుతామా?